గారు కూడా మనతో ఇచ్చారు. గాలి వినోద్ గారు, ఇప్పుడు ప్రస్తుతం చెప్పండి ఒకసారి వినోద్ గారు, ఈరోజు ఈ నామకరణాలకు సంబంధించింది ఒక ఏదైతే వస్తుందో దీని మీద యాజ్ ఏ తెలంగాణ ఎజిటేటర్గా మీరెంతమంది మీరెంత తెలంగాణకు సంబంధించిన సాధనలో ఎంత ప్రత్యేకంగా ప్రత్యేక పార్ట్ మీరు చేశారు కాబట్టి దీని మీద మీరేమంటారండి? మీ ఫోన్ అన్మ్యూట్ చేయండి.
మార్చడం సరైందండి.
Yeah yeah go ahead.
Potti Sriramulu గారిని ఇవాళ ఆయన పేరు మార్చడం నేనైతే సమర్థిస్తున్నా. పొట్టి శ్రీరాములు గారు అంటే దానికి ఆయన నాకు వ్యతిరేకం కాదు, కానీ ఇవాళ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే విధంగా ఉండాలి.
Yes,
ఏవైనా పేర్లు మార్చినప్పుడు తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే విధంగానే ఉన్నాయి రేవంత్ రెడ్డి గారి నిర్ణయాలు.
exact,
అంతేగాని ఆంధ్రాలకు జోహార్ చెప్పినట్టుగా లేదా ఆంధ్రలోనే తాబే అంటే ఆంధ్రులకు వ్యతిరేకమని కాదు, కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది పొట్టి శ్రీరాములు గారి వల్లనే. బట్ ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది పొట్టి శ్రీరాములు వల్ల కాదు, Andhra రాష్ట్రం ఏర్పడ్డది పొట్టి శ్రీరాములు వల్ల.
yes, ఎగ్జాక్ట్లీ,
సో ఆంధ్ర రాష్ట్రం వేరు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వేరు. సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పుడు ఆ నిర్ణయం అనేది దేశవ్యాప్తంగా ఒక భాష పునాదిగా ఏర్పడ్డ రాష్ట్రాలు అది. కానీ పొట్టి శ్రీరాములు ఆయన ఆంధ్ర రాష్ట్రము తమిళ ప్రజల నుండి విడిపోయి తమిళ ప్రజలు ఏదైతే తెలుగు వాళ్ళని అవమానపరుస్తున్నారని చెప్పేసి ఎట్లయితే తెలంగాణ ప్రజలు ఇవాళ మా ఆంధ్ర వాళ్ళతో అవమానపడ్డాయో అదే రకంగా తమిళ వాళ్ళతో కూడా అవమానాలు పడ్డాయి. ఆంధ్ర ఇప్పుడు వాళ్ళు ఓన్లీ మద్రాసి మద్రాసి అంటారు, మన తెలుగు ప్రజల అస్తిత్వం అక్కడ లేకుండా పోయింది, మన భాష అస్తిత్వం లేకుండా పోయింది. కాబట్టి ఖచ్చితంగా మన సపరేట్ రాష్ట్రం ఉంటేనే మన భాష మన అస్తిత్వం కాపాడబడుతుందని చెప్పేసి ఆయన ఉద్యమం చేశారు. ఆయన చనిపోయేంత వరకు కూడా కొట్లాడారు. కాబట్టి ఆయన అమరుడు, అది ఆంధ్ర రాష్ట్ర అవతరణకు ఆయనకు జోహార్లు. కాకపోతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆయన రోల్ ఏం లేదు కదా.
yes
so కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే పేర్లు పెట్టారో ఇప్పుడు ఆ పేర్లు పెట్టిన వాళ్ళంతా కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగంగా తెలంగాణ అస్తిత్వ సాధనలు, తెలంగాణ కళలు, తెలంగాణ సంస్కృతి వాటన్నిటిని గురించి వాళ్ళ పోరాటం చేసిన వాళ్ళు కాబట్టి వాళ్ళ పేర్లు పెట్టడం తప్పేం కాదు కదా.
yes okay. ఇదే విషయంపై ప్రొఫెసర్ లక్ష్మణ్ గారు.
వాళ్ళ.